అందరికీ నమస్కారం. ఈ ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి, పార్లమెంట్ ఎలక్షన్స్ అంటే ఇక బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు డ్రామాలన్నీ మొదలు పెడతారు. ఈ బీజేపీ వాళ్ళకైతే ఇక భారత్ మాతకి జై, జై శ్రీరామ్ అన్నాడు తప్ప ఇంకేదో చేత కాదు అని ఇక బీఆర్ఎస్ వాళ్ళు వచ్చి ఇక మళ్ళా అబద్ధం ముచ్చట్లు, ఫాల్తు మాటలు అన్నీ మాట్లాడుకుంటూ కూర్చుంటే ఇక మొన్నటి నుంచి, లాస్ట్ వీక్ నుంచి మనం అందరం చూస్తున్నాం. మెయిన్గా కేసీఆర్కి ఏం సమాజ్ అయితే, కేటీఆర్కి ఏం సమాజ్ అయితే ఏం చేయాలో పానం అంతా దడదడా దడదడా అంటున్నట్టు ఉంది మన కేటీఆర్ మామకైతే. ఏం చేయాలా, ఏం దిమాగ్ ఇదని నేను మొన్న కూడా చెప్పిన, పర్సనల్ గా రేవంత్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేస్తా, మీకోసం ఒక బెడ్ ని కూడా మెంటల్ హాస్పిటల్ పెట్టిస్తా. ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లో కేటీఆర్ కోసం ఒక బెడ్ పెట్టిస్తా, మీకోసం ఏసీ పెట్టిస్తాం, మీకోసం మీకు కావాల్సిన సౌకర్యాలు అన్నీ ఇది చేపిస్తాం. పైసలు మేము కట్టుకుంటాం, గవర్నమెంట్ నుంచి కాదు కాంగ్రెస్ పార్టీ నుంచి మేము కట్టుకుంటాం. మరి అట్లా తయారైంది ఇప్పుడు కేటీఆర్ బతుకు. సో ముఖ్యంగా జహీరాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ ప్రజలకు నేను చెప్పాల్సుకుని ఏదైతుందో, ఈ రోజు మీకు కనిపిస్తున్న, మీ కళ్ళకు కనిపిస్తున్న అభివృద్ధి అంతా చేసింది కాంగ్రెస్ పార్టీయే. ఏ దొంగ ఏం చేయలేడు మీకు కాంగ్రెస్ పార్టీ మినహాయిస్తే. 2009లో సురేష్ షెట్కర్ గారు తీసుకొచ్చిన పనులే ఈరోజు మీ కళ్ళ ముంగట ఉన్నాయి. ఈ దొంగ బీబీ పాటిల్ 10 సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి పని తీసుకురాలేడు. కేవలం ఒక్క రూపాయి జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం తీసుకురాలేడు దొంగ. ఆయన వేసింది ఏదైతే ఉందో బీబీ పాటిల్ పేద ప్రజల భూములు గుంజుకొని వాళ్ళ బొందల మీద కూర్చొని ఈ రోజు ఇన్ని రోజులు బతుక్కిండు తప్ప ఈ 10 సంవత్సరాలు ఒక్క రూపాయి సెంట్రల్ నుంచి తీసుకురాలేడు. కేవలం మోడీ మోచేతి నీళ్ళు తాక్కుంటా అయినా సొంత ప్రయోజనాల కోసం మాత్రమే ఆయన ఎంపీగా ఈరోజు మీ బొందల మీద కొట్టి మీ పిల్లల భవిష్యత్తుతో ఆడుకున్న ఘనత బీబీ పాటిల్ది. ఈ రోజు మీ పిల్లల భవిష్యత్తు కోసం నిరంతరం కృషి చేసి 2009 నుంచి 2014 వరకు 5 సంవత్సరాలు ఇంట్లో కూడా ఎక్కువ గడవకుండా నిరంతరం మీ రాష్ట్రం కోసం పార్లమెంట్ లో కొట్లాడిన ఘనత సురేష్ షెట్కర్ గారిది. 2009 నుంచి 2014 వరకు సురేష్ షెట్కర్ గారైనా, పొన్నం ప్రభాకర్ గారైనా, మధేష్ గౌడ్ గారైనా, సిరిసిల్ల రాజా గారైనా, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారైనా వీళ్ళు గనక పార్లమెంట్ లో తెలంగాణకు సపోర్ట్ చేసి తెలంగాణ గొంతు పార్లమెంట్ లో వీళ్ళు వినిపించకపోయి ఉంటే దొంగ కేసీఆర్ కింద మీద వేసినా గానీ ఇది రాకపోతుండే. 5 సంవత్సరాలు సురేష్ షెట్కర్ గారు నిరంతరం పార్లమెంట్ లో తెలంగాణ కోసం కొట్లాడి తెలంగాణ తీసుకొచ్చిందే కాకుండా ఈరోజు మీ కళ్ళకు కనిపిస్తున్న ప్రతి ఒక్క అభివృద్ధి సెంటర్ నుంచి ఏదైతుందో అది సురేష్ షెట్కర్ గారు తీసుకొచ్చిన ఘనత మాత్రమే. ఈరోజు సంగారెడ్డి నాందేడ్ హైవే అయినా, మోడల్ స్కూల్స్ అయినా, నవోదయ అయినా, నిజాం సాగర్ కెనాల్ అయినా, నిజాం సాగర్ కి 550 కోట్లు రీకన్స్ట్రక్షన్ పైసలైనా ఇవన్నీ తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ గారే. నిజాం సాగర్ పవర్ ప్లాంట్ అయినా, ఈరోజు మీకు కనిపిస్తున్న రోడ్లైనా, మీ ఊళ్ళలో ప్రతి ఊర్లో ఉన్న స్కూల్ తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. ప్రతి పని చేసింది కాంగ్రెస్ పార్టీ. ప్రతి ఊర్లో ఒక బల్బు ఉందంటే, ప్రతి ఊర్లో ప్రతి ఇంట్లో ఒక బల్బు వెలుగుతుందంటే దానికి కారణం ఆ కరెంట్ తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు అదే కరెంట్ పైన 85,000 కోట్ల అప్పు వేసి కూర్చుండి దొంగ కేసీఆర్. మోడీ చేసింది ఏమన్నా ఉందంటే ఈ 10 సంవత్సరాల జై శ్రీరామ్, జై భారత్ మాత. ఇది చెప్పాలా, ప్రజల పానాలు తినాలా, ప్రజల రక్తాన్ని పీల్చుకొని మోడీ అదాని చేతిలో పెట్టాలా. ఇది చేసిన పని తప్ప మిస్టర్ మోడీ ఏం లేదు. మిస్టర్ మోడీనే ఈ దేశాన్ని దోచుకొని దేశానికి ఒక చేసిన పని లేకపోతే బోడిగాల కింద వచ్చి ఏదో చేస్తామంటే మనం నమ్మడానికి సిద్ధంగా ఉన్నామా? ఏదో బోడిగాలకు మళ్ళా ఓట్లేద్దామా? బీజేపీకి ఓటేసే అవకాశం ఏమైనా ఉందా? గుర్తుంచుకోవాలి. జై శ్రీరామ్ అనంత మాత్రం శ్రీరాముని ఆశ నెరవేరదు. జై శ్రీరామ్ అని మన అక్క చెల్లెలు రోడ్డు పైన ఎవడో రేప్ చేస్తుంటే దొంగ నా కొడుకులు ఊకే కూర్చుంటారు. 44 మంది బీజేపీ ఎమ్మెల్యేలు, ఎంపీ పైన ఆడవాళ్ళకి వ్యతిరేకంగా అత్యాచారాల కేసులు ఉన్నాయి. ఒక్క నా కొడుకు లోపల వెళ్ళాడు ఇప్పటిదాకా. జై శ్రీరామ్ అను తప్ప శ్రీరాముని ఆశయం పైన వీళ్ళకు ఒక్కని పైన ఒక శ్రద్ధ లేదు, ఏం లేదు. ఈరోజు ఇస్తుంటే నా కొడుకుల్ని మళ్ళా మనకు ఓటేస్తే మన అక్క చెల్లెల భవిష్యత్తును మనం రోడ్డు పైన పెట్టినట్టే. ఇక బీఆర్ఎస్ ఓటేసే మాట పక్కకు పెడితే, బీఆర్ఎస్ కేసేస్తే మూసినట్లు ఓటేసినట్టే. 2019లోనే మనం కాంగ్రెస్ పార్టీ రుణం తీసుకోవాల్సింది ఉంది జహీరాబాద్ లో. కానీ ఏదైతే ఎల్లారెడ్డి ఎమ్మెల్యే గుంట నక్క గుణాలు ఉన్న నల్ల మడుగు సురేందర్ నల్లికుంట్లోడు 10 రోజుల ముందు కాంగ్రెస్ పార్టీని అన్నం పెట్టి పెంచిన కాంగ్రెస్ పార్టీని గుండెల మీద దాన్ని బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ మోచేతి నీళ్ళు తాగనికి పోయిండు. ఈరోజు సురేందర్ వల్ల కేవలం 4000 ఓట్లతో అప్పుడు ఓడిపోయిండొచ్చేమో. కానీ ఈరోజు అదే సురేందర్ అదే మదన్ మోహన్ నెత్తి మీద కాలు పెట్టి తొక్కి ఎల్లారెడ్డిలోనే తన రాజకీయ జీవితాన్ని నాశనం చేసి పారదొబ్బిండు. ఈ రోజు సురేందర్ మళ్ళీ రాజకీయాల్లో తేరుకునే పరిస్థితి లేదు. ఇలాంటి దొంగలని అందరినీ నాశనం చేయాలంటే ముఖ్యంగా బీబీ పాటిల్ మంది బొందల పైన ఈరోజు గడుపుతున్న బీబీ పాటిల్ని నాశనం చేయాలంటే మనం కాంగ్రెస్ పార్టీ జెండా మళ్ళీ జహీరాబాద్ దగ్గర వేయాలి. ఈరోజు మీకు కనిపిస్తున్న అభివృద్ధి అంతా ఇంకా ఇది చేయాలంటే ఈ దొంగ బీబీ పాటిల్ ఇప్పటిదాకా ఒక్క రూపాయి సెంట్రల్ నుంచి తీసుకురాలేడు. సెంట్రల్ నుంచి వచ్చిన పైసలు 2009 నుంచి 2014 కేవలం కాంగ్రెస్ పార్టీ నుంచి సురేష్ షెట్కర్ గారు తీసుకొచ్చిన మాత్రమే. తర్వాత ఈ పైసలు అనే సెంట్రల్ నుంచి వచ్చిన బీబీ పాటిల్ జేబులకు పోయినా, లేదంటే కేసీఆర్ జేబులకు పోయినా, లేదంటే కేసీఆర్, బీబీ పాటిల్, మోడీ కలిసి దోసుకున్న పైసలు మాత్రమే. 20 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పిండు, ఇంటి ప్రతి పేదలకు ఇల్లు నిర్మిస్తానని చెప్పిండు, అకౌంట్లో 15 లక్షల రూపాయలు ఇస్తే ఇస్తా అని చెప్పిండు. దొంగ ముచ్చట్లు అని చెప్పి ఫాల్తూ మాటలు అని మాట్లాడి ఈరోజు మళ్ళీ దేశాన్ని నాశనం చేసుడు కాకుండా దేశ ప్రజల మధ్య కులం అనే ఒక చిచ్చు పెట్టి దేశ ప్రజల రక్తం తాగుడు తప్ప ఈ దొంగ వేసింది ఏముంది? ఈరోజు ప్రజలారా మీరు గుర్తుపెట్టుకోండి, కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే మన బ్రతుకులు మారినాయి. కాంగ్రెస్ పార్టీ వస్తేనే మన బ్రతుకులు మారుతాయి. స్టేట్లో వచ్చింది సెంట్రల్లో కూడా తీసుకొద్దాం. ఒక్కొక్కరిని గల్లా పట్టుకొని రోడ్ల పైన ఉరికించుకుంటూ కొడతాం. 10 సంవత్సరాల మన బతుకులతో ఆడుకున్నాం. ఎవడైతే 20 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి మన అక్క చెల్లెల ప్రాణాలు తిన్నోని, అన్న తమ్ముళ్ళ ప్రాణాలు తిన్నోని, ఒక్కొక్కరిని బట్టలు ఇప్పదీసి రోడ్ పైన ఉరికించుకుంటూ కొడదాం. మన భూముల్ని నాశనం చేసినోని, మన భూముల్ని కబ్జా చేసినోని. ఈరోజు సురేష్ షెట్కర్ గారు మీరు ఎప్పుడు వస్తే అప్పుడు మిమ్మల్ని కలవడానికి సిద్ధంగా ఉంటారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు, ఎవరైతే నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారో ఇప్పుడు ఇక జహీరాబాద్ కాన్స్టిట్యుయెన్సీలో, ప్రతి ఒక్కరు మినిస్టర్ గారితో సహా మిమ్మల్ని కలవడానికి సిద్ధంగా ఉంటారు. బీబీ పాటిల్ గారు మిమ్మల్ని కలవడానికి సిద్ధంగా కాదు కదా, మిమ్మల్ని కలిసినా కానీ, మీరు కింద పైన కలిసి వాడిని కలిసినా కానీ మీతో మాట్లాడడానికి వానికి తెలుగు కూడా రాదు. ఇలా ఈసారి మళ్ళా అసుంటిని గెలిపించుకొని మన బొంద మనం తవ్వుకుందామా, లేదా బీబీ పాటిల్ నెత్తి మీద కాలు పెట్టి బీబీ పాటిల్ బొంద పెట్టి కాంగ్రెస్ జెండా పాతుదామా? మీరే డిసైడ్ చేసుకోవాలి మిత్రులారా.